గౌతమ్కి బుజ్జి ఎదురవుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే నా కూతురు ఎక్కడ ఉందిరా, తను నీ చెల్లెలు కాదురా, నా కూతురురా, ఎక్కడ ఉందో చెప్పేరా, నీకు అందం పెడతాను అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే నా చెల్లి కనపడక నాకు వారం రోజులు అయ్యింది, నువ్వే ఎత్తుకుపోయి వెళ్ళిపోయి ఉంటావు, మర్యాదగా నా చెల్లిని నాకు ఇచ్చేసేయ్ ప్లీజ్ ప్లీజ్ అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మల్లిక నీ దగ్గర లేదా, ఎక్కడికి వెళ్ళిపోయిందిరా, ఏమైంది ఇంతకీ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే మొత్తం జరిగినది చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా, మల్లిక నీ దగ్గర లేదా, ఇప్పుడు నా మల్లిక ఎక్కడ ఉంది, ఎలా ఉంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి మాత్రం నేను లేదని చెప్తున్నాను కదా, నా చెల్లిని ఎవరో తీసుకొని వెళ్ళిపోయారు, అది నువ్వే అయ్యి ఉండాలి, నా చెల్లి ఎక్కడ ఉన్నా సరే నాకు ఇచ్చే, తను కనిపించక నాకు ఎంత బాధగా ఉందో తెలుసా, నేను ఒంటరి వాడిని అయిపోయాను, అమ్మ లేదు, నాన్న లేడు, ఇప్పుడు చెల్లి కూడా లేదు, ఎక్కడ ఉందో నాకు చెల్లిని నా చెల్లిని నాకు ఇచ్చేవా అని చెప్పేసి అయితే అంటూ తన కాళ్ళు పట్టుకొని మరీ బ్రతిమలాడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, మల్లికాను నేను తీసుకొని వెళ్ళలేదు, ఇప్పుడు మల్లిక ఎక్కడ ఉందో ఏంటో, నీ దగ్గర నుండి కూడా తప్పుకు వెళ్ళిపోయింది, మీరందరూ ఇలా తయారయ్యారేంట్రా, మీలాంటి వాళ్ళు ఎప్పటికీ బాగుపడరు, మీరు ఈ జన్మకి ఎవరూ కలవకుండా అందరూ వేరువేరుగానే బ్రతుకుతారు చూడు అని చెప్పేసి అయితే అంటూ శాపనార్థాలు పెట్టి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే నా మల్లిక వీడి దగ్గర లేదు అంటే ఇప్పుడు ఎక్కడ ఉంది, ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి కూడా నా చెల్లెలు ఇప్పుడు ఎక్కడ ఉంది, గౌతమ్ దగ్గర లేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఏడు.